ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 8వ అధ్యాయం 31వ వచనం, 32వ వచనం కూడా. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన స్వకీయ కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఈ మాట చాలాసార్లు ప్రార్థనలో కూడా వాడతాం, అనేకులు వాడుతుంటే కూడా వింటాం. దేవుడు మన పక్షమునుండగా, ఎందుకు మన పక్షాన ఉన్నాడు? ఇట్లుండగా అంటే పైన దేవుని యొక్క సెంట్రల్ ఐడియా మన పక్షంగా నిన్న తెలుసుకున్నాం. ఆయన ముందుగా నిర్ణయించుకున్నాడు, పిలుచుకున్నాడు, నీతిమంతులుగా తీర్చాడు, మహింపరిచాడు. ఎందుకంటే యేసయ్యతో సమాన రూపం కలిగి ఉండటానికి అని నిన్న స్పష్టంగా చూసాం. ఆ కారణం చేత ఆయన దేవుని యొక్క ఉద్దేశం ఇట్లుండగా, దేవుని యొక్క ఉద్దేశం ఎలాగుండగా ఏమంటాం మనం? ఇంకేమనలేం కదా. దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవడు అంటే మనకు విరోధులు ఉన్నారన్నమాట. ఆ విరోధి ఎవడైతే ఏంటి? దేవుడు మన పక్షాన ఉన్నాడు కదా, ఆయన ముందుగా నిర్ణయించుకున్నాడు కదా, పిలిచాడు కదా, నీతిమంతులుగా తీర్చాడు కదా, మహింపరిచాడు కదా. ఎంత గొప్ప మేలండి, ఎవరు చేయలేనంత గొప్ప కార్యం. నిన్ను మహింపరచాలని దేవుడు వీళ్ళు కోరుతున్నాడు. ఎందుకు? యేసయ్యతో సమాన రూపం ఉండాలని. ఇలాగున్నప్పుడు మనకు విరోధి ఎవడు? ఇంతగా దేవుడు నీ ఏళ్ళ నా ఏళ్ళ ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు మనకు విరోధి ఎవడు? మనలో సాతాను రూపం ఎందుకు వచ్చింది? మనలో బలహీనమైన స్థితి ఎందుకు వచ్చింది? రాదు అని చెప్తూ మనకి ఈకుండా ఏం దాచుకుంటాడు? తన సొంత కుమారుడే మనకిచ్చాడే, ఇంకా మనకి ఈకుండా ఏం దాచుకుంటాడు? మనం ఏదో కావాలని అరువులు చాచకుండా, మనకు దేవుడు ఏదో చేయాలని అరువులు చాచకుండా, దేవుని కోసం, దేవుని సన్నిధి కోసం, దేవుని మాట ఎందుకు వింటున్నాము అంటే ఏదో పొందుకుందాం, ఈవేళ ఏదో సాధిద్దాం, ఈవేళ దేవుడు ఏదైనా సహాయం చేస్తాడేమో, గొప్ప కార్యం చేస్తాడేమో అని అనుకుని ఎదురు చూడకుండా యేసయ్యనే మనకిచ్చాడు, ఈకుండా ఏం దాచుకుంటాడు అని స్థిరంగా నమ్మి, నాయనా నీవు నన్ను ఎందు నిమిత్తం ఏర్పరచుకున్నావో ఆ సెంట్రల్ ఐడియా కలిగి ఉండటానికే సహాయం చేయి, యేసయ్య రూపం నాలో ఏర్పరచడానికి సహాయం చేయి అని మనం ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఎదురుచూసి ప్రార్థన చేసుకుంటా ఉంటామో మనకేం కావాలో మన వెనక అన్నీ వచ్చేస్తాయి. మనం అడగవసరం తండ్రిని, మీ తండ్రికి తెలుసు మీకేం కావాలో, మీరు చెడ్డవారు అయ్యుండి మీ పిల్లలకు మంచి ఎరిగి ఉండగా మరి మీరే చెడ్డవారు మీ పిల్లలకు మంచి మంచి ఇవ్వాలని ఆశపడుతున్నారే, దేవుడు అంతకంటే నీతిమంతుడు, శ్రేష్ఠోత్తముడు కదా, ఆయన మీకు మంచి ఎవడా శ్రేష్టమైన ఎవడా ఇస్తాడు.
ఈకుండా ఏం దాచుకోడు, యేసయ్యనే మనకి ఇచ్చేసాడు, ఇంకేం దాచుకుంటాడని భక్త పౌలు గారు ప్రశ్నిస్తూ, అయితే మనం ఏం ఆశపడాలంటున్నాడు? దేనికోసం ఎదురు చూడొద్దు, ఏం ఆశపడొద్దు దేవుని దగ్గర నుంచి. ఒకటే ఆశపడు, ఆత్మదేవుని సహాయంతో యేసయ్య రూపం నాలో ఏర్పడాలి. ఆ ఉద్దేశంతో జీవించండి. నీ అవసరతలను తీరుస్తాడు. తరతరాలకు కావాల్సిన దీవెన నీ ద్వారా, తరతరాలు నిన్ను గురించి చెప్పుకునే యొక్క మహిమ యేసయ్య రూపం నీ ద్వారా ప్రత్యక్షపరుస్తాడు. ఇప్పటికీ మనం భక్తుల గురించి చెప్పుకుంటున్నామంటే అదే కారణం. యేసయ్య తన మాటలు మన కొరకు దీవించును గాక. Thank you and God bless you.